ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు కదా ఫ్రెండ్స్, మనకి ఎంతో ఇష్టమైన ఈ గురువారం. ఈ గురువారం రోజున అంటే ఈ రోజున మన బాబా గారు మనకు ఒక ముఖ్యమైన మాట చెప్పడానికి వచ్చారు ఫ్రెండ్స్. అదేంటో తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. మన బాబా గారు ఈరోజు మనకు ఒక ముఖ్యమైన మాట చెప్పడానికి మన ముందుకు వచ్చారండి. అదేంటో మనం తప్పకుండా చూడాలి ఫ్రెండ్స్.
బిడ్డ, ఈరోజు నీకు గుర్తుండిపోయే రోజు. ఎందుకంటే ఈరోజు నేను నీ దగ్గరికి వచ్చి నీ కంటికి కనిపించబోతున్నాను. నేను వచ్చేటప్పుడు నాకు ఆహారం పెట్టు, నీ చేత్తో నాకు పెట్టడం అంటే నీకు చాలా ఇష్టం కదా బిడ్డ. అలాగే నీ చేత్తో తినడం అంటే నాకు చాలా ఇష్టం బేటా. కాబట్టి ఈరోజు నేను ఒక రూపంలో మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను. వచ్చిన ఈ నాన్నని గుర్తించు. నేను ఏ రూపంలో వస్తాను అని చెప్పి ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. నేను అనేక రకమైన జీవుల రూపంలో నీ దగ్గరికి వస్తాను. బిచ్చగాడు రూపంలో రావచ్చు, గోమాత రూపంలో కూడా రావచ్చు, పక్షుల రూపంలో కూడా రావచ్చు. ఏ జంతువు రూపంలో అయినా సరే నేను నీ దగ్గరికి రావచ్చు. నేను నీ దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వు నన్ను గుర్తిస్తావో లేదో ఈరోజు నీకు ఒక చిన్ని పరీక్ష. అలాగే నాకు ఒక మాట ఇవ్వు బిడ్డ. నీకు ప్రతిరోజు కూడా అనేక రకమైన జీవులు కనిపిస్తున్నాయి, ఎదురు పడుతున్నాయి. అవి నువ్వు ఆహారం పెడతావ్ ఏమో అని ఆశగా ఎదురు చూస్తున్నాయి. ఆ నోరు లేని జీవులకి నీకు తోచినంత వరకు కూడా రోజు ఆహారం పెడతాను అని నాకు మాట ఇవ్వు బిడ్డ. ఇప్పుడు నేను చెప్పినట్టుగా నువ్వు నోరులేని ఆ జీవులకి కడుపు నిండా ఆహారం పెడితే నిన్ను వెంటాడుతున్న పాప కర్మలు నేను ఈరోజే తొలగిస్తాను. అవి తొలగిపోతే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది తప్పకుండా నెరవేరుతుంది. ఈ సాయి ఏది చెప్పినా తన బిడ్డలు క్షేమం కోసమే చెప్తాడు. అది గుర్తించిన నా బిడ్డలకి అపజయం అనేదే ఉండదు. ఎప్పుడు కూడా విజయమే. నాకు మాట ఇస్తావు కదా బిడ్డ, ఆ జీవులకి ఆహారం పెడుతూ ఆ జీవుల్లో నన్ను చూడు, వాటితో మాట్లాడు. వాటితో మాట్లాడితే నాతో మాట్లాడినట్టే. రేపు నేను నీ ఇంటికి అనేక రకమైన జీవుల రూపంలో వస్తాను కదా, అప్పుడు నేను నీతో మాట్లాడుతాను. నువ్వు నన్ను గుర్తిస్తావో లేదో నేను పెట్టే ఈ పరీక్ష నెగ్గడం నీ చేతుల్లోనే ఉంది బిడ్డ. ఈ జీవినైనా సరే ఏమాత్రం కూడా హానికరం చేయకూడదు. వాటిని బాధ పెడితే నన్ను బాధ పెట్టినట్టే. ఇంకెప్పుడు కూడా తెలియక కూడా ఇటువంటి పొరపాట్లు చేయకు బిడ్డ.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి ఇచ్చిన సందేశం. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం.